నక్సలే గద్దలన్న ఒక అంబేద్కర్ రన ఒక బుద్ధిస్ట్ గన మానవులు మనుషులు మనుషులు లెక్క బతకాలని కోరుకున్నాడు మనిషి మీద మనిషి పెత్తనం ఉండొద్దని కోరుకున్నాడు అది మావోయిస్టుగా గా కోరుకున్నాడు నక్సలేట్ గా కోరుకున్నాడు అంబేద్కరిస్ట్ గా కోరుకున్నాడు ఒక స్త్రీవాదిగా కోరుకున్నాడు ఒక విద్యార్థి నాయకుడుగా కోరుకున్నాడు ఒక రక్షా కార్మికుడుగా కోరుకున్నాడు ఒక ఆర్టిస్ట్గా కోరుకున్నాడు ఒక చెల్లెమ్మ పుట్టుమచ్చగా కోరుకున్నాడు ఎక్కడ చూసినా ఎవరి సమస్య ఉంటే అక్కడ గద్దల ఉండేది ఎవరికి కష్టం ఉంటే ఆ కష్టానికి పరిష్కారాన్ని కోసం జరిగే పోరాటంలో గద్దన ఉన్నాడు కాబట్టి గద్దనందరూ గద్దలన్న సాహిత్యానికి గద్దలన్న ఆలోచనలకు వెళ్ళలేవు ప్రపంచ మానవ జాతి సుఖంగా జీవించే వాతావరణం కోరుకోవడమే గద్దరన్న లక్ష్యం దానికోసమే ఆయన జీవించిండు ఆయన ఆచరించిండు అప్పుడప్పుడు మాట్లాడుకున్నట్టు అనేది అల్లం చెప్పినట్టుగా ఏదైనా డిస్కస్ చేస్తుంటే ఔరభై నా పార్టీ నన్ను దూరం అనుకో ఏది ఏది వాళ్ళు నాకు దూరం పెడితేంది నాదే ఆ పార్టీ పో అన్నట్టు లాస్ట్ ఆ పార్టీలో పేద ప్రజల కోసం కుటుంబాలను వదిలేసి ప్రాణత్యాగాలు చేసి నిలబడినటువంటి వాళ్ళు ఉన్నారు పేద ప్రజల కోసం పేద ప్రజల విముక్తి కోసం కొట్లాడేటోడు ఎవడన్నా నా అది ఏ పార్టీ అన్నా నా పార్టీ అది ఏ జెండా అయినా నా జెండా అనేటువంటి పెద్దలన్నా కాబట్టి పేద ప్రజల పక్షపాతిగా న్యాయం పక్షపాతిగా నిజం పక్షపాతిగా సత్యం మాట్లాడమే పక్షపాతిగా జీవించినటువంటి వ్యక్తి కాబట్టి గద్దరులను మనం ఏ ప్రేమవర్క్ లో బంధించలేము ఏ వర్క్ నుంచి చూపిస్తే అక్కడ ఆయనే కనబడతాం మనం సినిమా ఆర్టిస్ట్ ఆయన కంటే గొప్పగా రాసుకుంటున్నారా సినిమా ఆర్టిస్ట్ కూడా ఆయన ఆయన ఏం మాట్లాడు గద్దర్ అయితే ఇవాళ ఏ సందర్భంలో మనం పెడుతున్నాం ఈ మీటింగ్ ఏ సందర్భంలో జరుగుతుంది ఒకటే నిమిషం దాని చెప్తా నేను మిత్రులారా మొన్ననే మధ్యప్రదేశ్లో మాండలాలో మాండ్లాలో ఒక ఆరుగురి ఆదివాసీలను కాల్స్ చంపేశారు ఆరుగురు ఆదివాసీలు అమాయకపు ఆదివాసులు వాళ్ళకేం తెలియదు మావోయిస్ట్ పార్టీతోనే సంబంధం లేదు మావోయిస్ట్ పార్టీ నక్సైట్లన్నీ చంపేసింది మా విక్రాంత్ పూరి అక్కడ ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే అయినా ఇప్పుడు ఆదివాసీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో నాకంటే పైన ఆయన చైర్మన్ గా ఇమీడియట్ ఎమ్మెల్యే ఆరుగురు అని చెప్పి అసెంబ్లీలో అంటే నేను నిజంగా భారతదేశంలో ఇప్పుడున్నటువంటి స్థితిలో నాలుగు ఏడు మంది అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉంటారు మధ్యప్రదేశ్ అసెంబ్లీలో ఫార్టీ సెవెన్ మెంబర్స్ ట్రైబల్ఏస్ పొలిటికల్ పార్టీ ముగ్గురు జనరల్ గెలిచినారు అందరూ ఇరెస్పెక్ట్ ఆఫ్ రాజకీయ పార్టీ ఒక్కసారి విక్రాంత్ పురిగా వాయిస్ చేసినాక అందరూ ఒక్కటై ప్రభుత్వాన్ని అది చాలా గొప్ప పరిణామం అనిపించింది ఎప్పుడు కాదు పదిహేను మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు ఎక్స్రేషా ప్రకటించాల్సిన పరిస్థితి వచ్చింది ఎక్స్రేషా మాత్రమే కాదు విచారణ కమిషన్ ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది అంటే ఒకప్పుడు ఇటువంటి మనం తెలంగాణలో చూసేవాళ్ళం ఇవాళ మధ్యప్రదేశ్ లో అంటే ఒకసారి ప్రజలు ప్రజలకు బాధ్యత వహించేటటువంటి వాళ్ళు ముందుకొస్తే ఎట్లుంటుందో చూడవచ్చు మనం ఇవాళ అణిచివేత భయంకరమైనటువంటి రూపంలో కొనసాగుతా ఉంది మన దగ్గర స్త్రీల ముందు అణిచివేత ఎట్లాంటి పరిస్థితి వచ్చిందంటే ఒకప్పుడు మీరాజి మీరా గారు మాట్లాడుతూ చెప్పారు ఆ బాధ్యత పోలేదు మారేం చేసా అంటే ప్రజాస్వామ్యవాదాలను అరపణ లక్షలేట ఒత్రిశింది ఏకార్గవగా ది అరపణ లక్షలేట. अगर कोई जनता के बारे में बात करेगा ये అరపణ లక్షలేట. कोई संविधान के बारे में बात करेगा ये అరపణ లక్షలేట. कोई इक्वालिटी के बारे में बात करेगा ये అరపణ లక్షలేట. इसको खत्म करो. దిస్ వాట్ గోయింగ్ ఆన్ ఇన్ ది యూనివర్సిటీ అలా. అదుగో ఒక గీత తీసుకోవాల్సిన సందర్భావం ఈ మీటింగ్ జరుగుతుంది. ఈక్వాలిటీ వైపు నరున్నారు. స్వేచ్ఛ వైపు ఎవరున్నారు సమానత్వం వైపు ఎవరున్నారు ఆధిపత్యం వైపు ఎవరున్నారు ఎందుక ఛత్తీస్గఢ్లో ఇవాళ ఆపరేషన్ కలగా నడుస్తుంది కోసమా నక్సలైల కోసమా కాదు మైన్స్ కోసం నేను మొన్న కాంగ్రెస్ పార్టీ నుంచి మహారాష్ట్ర బస్తర్ మన గట్టిన పార్లమెంట్ కాన్సిల్సీ ఇన్ఛార్జ్గా పంపించింది మహారాష్ట్ర ఎన్నికలు ఐ వాజ్ మోర్ దెన్ అనేటటువంటి ఒక గుట్ట ఒక గుట్ట డెబ్బై ఎనిమిది గుడాలు ఉంటుంది మొత్తం ఉన్నారు మూడు బెటాలియన్ల ఆర్మీని దించి లాస్ట్ ఐదు సంవత్సరాల నుంచి ట్రక్కులకు ఐల లోన్ తీసుకెళ్ళడం కోసం అటు ఆర్మీ ఇటు ఆర్మీ నిలబెట్టి లోడ్లకు లోడ్ ట్రక్లో ఐలలో తీసుకోబోతున్నారు ఐరన్ ఓవర్ కోసం ఆర్మీని వాటర్ ఎన్న ఐరన్ ఓవర్ కోసమే ఆర్మీ ఇవాళ అడవిలో దిగింది ఐరన్ ఓవర్స్ కోసమే ఆదివాసుల మీద దాడి జరుగుతున్నది మొత్తం అడవి ప్రాంతాన్ని ఖాళీ చేయించేటటువంటి కుట్ర మైనస్ అమ్ముకోవడం జరుగుతున్న కుట్ర తప్ప ఇంకోటి కాదు ఇప్పుడు వాళ్ళ అలాంటి కంపెనీ పెట్టబోతున్నాడు పక్కనే ఇప్పుడు అలా కంపెనీ అలాగే డైరెక్ట్ ఉన్నాడు అంటే ఈ దేశంలో ఒకప్పుడు మన తెలంగాణలో గుట్టలు ఉండేవి ఎందుకు ఇవాళ గుట్టలు మాయమైపోయినాయి దిక్కుల నేను కరీంనగర్ కూర్చున్నా సిండికేట్ నుంచి మొదలు పెడితే చాలా గుట్టలు ఉండేవి ఉన్నాయా కరీంనగర్ నుంచి సిరిసెలా పోతుంటే కుట్టలు ఉండి ఉన్నాయా ఇవాళ ఎక్కువ ఈ గుట్టే ఇవాళ ఏటూరు నుంచి రోజుకు మూడు వేల నుంచి నాలుగు వేల లారీలు ఇసుక కు వస్తున్నది ఏటూ రాగా ఖాళీ అవుతున్నారు అంటే ప్రకృతి సంపదను విధ్వంసం చూసి వ్యాపారం చేసి సంపాదించుకోవడమే ఒక వృత్తిగా పెట్టుకున్నటువంటి వాళ్లకు అండగా నిలబడే ప్రభుత్వాలుంటే మానవ జాతి అభివృద్ధి ఎట్లా ముందుకు పోతుందో ఆలోచించాల్సినటువంటి అవసరం ఇవాళ గద్దరలో గుర్తు చేసుకోవడం అంటే భారతదేశ సహజ వనరుల పరిరక్షణ ఏం చేయగలం మనం భారతదేశంలో ఉన్నటువంటి మానవ జాతి పరిరక్షణ కోసం ఎట్లా ముందుకు పోగలం ఎందుకంత ధైర్యంగా అమిత్ షా మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఇవాళ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ మార్చి నక్సలిజం లేకుండా చేస్తా ఉంటున్నారు ఎవరి నక్స్ లీట్లు వచ్చింది వీళ్ళంతా పాకిస్తాన్ నుంచి వచ్చిందా బంగ్లాదేశ్ నుంచి వచ్చిందా లేదా అమెరికా నుంచి వచ్చిందా ఈ భూమిలో పుట్టి ఈ భూమిలో పెరిగి ఈ భూమి రాజ్యాంగం ప్రకారం నడుస్తున్నటువంటి దేశంలో రాజ్యాంగం ప్రకారం మనకి రావాల్సినటువంటి హక్కులు రాకపోతే జరుగుతున్నటువంటి దోపిడిగా మాట్లాడేటటువంటి వాళ్ళందరినీ మనం నక్స్ట్లుగా పరిస్థితి కొనసాగుతుంది కాబట్టి మాట్లాడడానికి భయపడే పరిస్థితి వచ్చింది ఒకప్పుడు ఓపెన్ గా మాట్లాడే వాళ్ళం మనం అక్కడ బ్రాహ్మణీయ వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళం మనవాదానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళం ఇలా అంబేద్కర్ సంఘాలు కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి సిచ్యువేషన్ ఇస్తా ఎవడన నేను మాట్లాడితే నేను హిందు అని చెప్పుకోకపోతే నేను మనవాదాన్ని బలపరచకపోతే నేను గుళ్ళోకి పోకపోతే ఇవాళ నన్ను టార్గెట్ చేసేటటువంటి పరిస్థితులు అనేటటువంటి ఒక మానసిక భయం ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చైతన్యవంతమైనటువంటి వర్గం మీదకి వచ్చేసింది ఒక రకమైనటువంటి మానసిక టెర్రరిజం ఈ దేశంలో నడుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నారు ఇంకా ఈ టెర్రరిజాన్ని అంతం చేయించడం కోసం మనం గుర్తిత్తకుంటే నెక్స్ట్ జనరేషన్స్ బానిసలుగా మారిపోతాయి అందుకనే ఇవాళ గీత గీయాల్సిన టైం వచ్చింది సమానత్వం అయిపోయేవాడు స్వేచ్ఛ అయిపోయేవారు ఆధిపత్యం దోపిడీకి వ్యతిరేకంగా ఇవ్వడు ఆధిపత్యం దోపిడి వైపు ఇవ్వడు రెండు వందల ఎనభై మూడు మంది పెట్టుబడిదారులు తొంభై ఎనిమిది లక్షల కోట్ల ఈ దేశం తప్పదా ఉన్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉన్నదని చెప్పి సర్వే చెప్తా ఉన్నాను రెండు వందల ఎనభై మూడు మంది మాత్రమే కాబట్టి ఎటు పోరేదవుతుంది ఈ దేశంలో అంటే వాళ్ళకి దాడి చేస్తా నేను అంటే దోపిడీదారుల దాడులా సమానత్వాన్ని వాళ్ళ దోపిడీ దాడులా రాజ్యాంగాన్ని కాపాడుకునే వాళ్ళ దోపిడీ దా ప్రజల సమానత్వం కోసం పనిచేసే వాళ్ళ ఒక్క ఎగ్జాంపుల్ చెప్పి క్లోజ్ చేస్తా అన్న ఎక్కువ టైం తీసుకున్నాం అయిపోయింది రెండు వేల పద్నాలుగులో మోడీ ప్రధానమంత్రి అయింది కదా ఒకటే రోజు సిమెంట్ ధర రాస్తా నూట పదిహేడు రూపాయలు పెరిగింది ఎంత నూట పదిహేడు రూపాయలు ఆయన ప్రధానమంత్రి అయినాక వారం రోజులకి పెరిగింది దేశం పెరిగింది స్టీల్ ధర దాదాపు తొంభై మూడు రూపాయలు పెరిగింది ఒకటే రోజు పెరిగింది ఈ స్టీల్ ధరకు మోడీకి ఏం సంబంధం ఈ సిమెంట్ ధరకు మోడీకి ఏం సంబంధం మిత్రులారా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అవుతున్నారు ఈ దేశంలో ఉన్నటువంటి స్టీల్ సిమెంట్ ఉత్పత్తి కావలసిన ముడి సరుకు ఆ ముడి సకు తీసుకొచ్చే మెయిన్ సోర్సు పోర్ట్స్ ఆస్ట్రేలియన్ కోలు ఈ మండించే కోలు అదాన్ని చెప్పులో ఉంది ఈ అదానికి లాభం కావడం కోసం డైరెక్ట్ గా కేంద్ర ప్రభుత్వమే ఏ కోలుతో తయారయ్యే వస్తువైనా ఏ స్టీల్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ అయినా అయినా ఏ సిమెంట్ ఆస్ట్రేలియన్ వాడాలనేటటువంటి నిబంధనలు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది నేను మెకానికల్ ఇంజనీర్ నాకు తెలుసు ఆ పర్నెస్ ఎట్లా మడిపోయారు గవర్నమెంటే ఒక ప్రైవేట్ కంపెనీకి దేశంలో ఉన్నటువంటి అన్ని పరిశ్రమల్లో రైల్వేస్ తో సహా ఇరవై పర్సెంట్ ఆస్ట్రేలియన్ కోర్టు వాడాలనేటటువంటి డైరెక్షన్ ఇస్తే అది ఎవరి లాభం కోసం ఎవరి ప్రయోజనం కోసం అందుకనే ఇవాళ ప్రజాస్వామ్య ప్రభుత్వం లేదు ప్రజాస్వామ్య ముసుగులో కంప్లీట్ పెట్టుబడిదారుల ప్రభుత్వం నడుస్తుంది ఈ పెట్టుబడిదారుల దోపిడిని అర్థం కానియకుండా ఉండడం కోసమే ఇవాళ మత కొట్లాటం జరుగుతూ ఉన్నాయి ఆ మత కొట్లాటలే ముసుగులో ఇవాళ అణగారిన కులాల అణి వెంట జరగబోతున్నది పూర్తిగా మానసిక బాసల్లా మార్చడం కోసమే ఇవాళ వివిధ రూపాల్లో చదువు రూపంలో కావచ్చు పండుగల రూపంలో కావచ్చు సాంప్రదాయాల రూపంలో కావచ్చు మన ఇళ్లకి దూరుతున్నారు ఆ ఇళ్ల నుంచి మన మెదళ్లకు దూరుతారు మన మెదళ్ల నుంచి మనకు పక్షపాతం వచ్చి ఎట్లయితే పడిపోతామో అట్లా మానసికంగా మనం జాతులు భవిష్యత్తులన్నీ బానిసలుగా మార్చబోతున్నారు కాబట్టి గదలను గుర్తు చేసుకోవడం అంటే కుట్రలను అర్థం చేసుకోవడం దానికి వ్యతిరేకంగా నిలబడటం మన భవిష్యత్ తరాలను కాపాడుకోవడం అని చెప్పి తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటారు కుక్క జ్ఞాతలు భవిష్యత్తులో అర్బన్ ఎక్స్ అనే అవకాశాలు చాలా